எக்ஸாமில் கொஞ்சம் கான்சியஸாக புரியுற மாதிரி தானே எழுதணும்.
దగ్గర. హాయ్, మనం ఇప్పుడు తమిళనాడులో మదురైలో ఉన్నటువంటి కామరాజన్ యూనివర్సిటీకి వచ్చినాం. కామరాజన్ యూనివర్సిటీ అనేది మన హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ లాగా పెద్ద యూనివర్సిటీ. ఇప్పుడే దీన్ని మొత్తం కూడా సందర్శించడం జరిగింది. మన ఉస్మానియా యూనివర్సిటీ ఇది యాజ్ it ఈజ్గా అనిపిస్తుంది. బిల్డింగ్ల కట్టడాలు కానీ, చదువు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ కానీ కంప్లీట్గా చూసినట్టయితే ఇది అది యాజ్ it ఈజ్గా ఉంది. మదురై కామరాజ్ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ ఒక్కసారిగా మళ్ళీ తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీ చూసినట్టు అనిపించింది. ఇక్కడ మెయిన్ అడిగి తెలుసుకుంటే రీసెర్చ్ స్కాలర్లు ఉన్నారు. రీసెర్చ్ స్కాలర్స్తో మాట్లాడినట్టయితే సైన్స్ సబ్జెక్ట్కి ఇది ఫేమస్ అని చెప్తున్నారు. ఎందుకంటే మదురైలో ఉన్న కామరాజ్ యూనివర్సిటీ, కామరాజన్ యూనివర్సిటీ బయోటెక్నాలజీ, అదేవిధంగా మైక్రోబయాలజీ, కెమిస్ట్రీ, ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ ఇలాంటి వాటికి చాలా ఫేమస్. అంటే ఇక్కడ వైజాగ్ నుంచి మన తెలుగు పిల్లలు కూడా ఇక్కడ వచ్చి రీసెర్చ్ స్కాలర్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడినాం. ఇప్పుడు మనం అందరం కూడా ఇదే యూనివర్సిటీలో మళ్ళీ నెక్స్ట్ బీటెక్ సాఫ్ట్వేర్ సాంకేతిక రంగాలు కూడా ఉన్నాయి. నేను ఈ వీడియోలో ఒక విషయాన్ని చెప్పదలుచుకుంది ఏంటంటే, తెలంగాణ రెండు వేల తొమ్మిది ఉద్యమం తర్వాత మన ఉస్మానియా యూనివర్సిటీ చాలా వెనుకబడ్డది. అదేవిధంగా దాంట్లో లెక్చరర్ పోస్టులు కానీ, సారీ లెక్చరర్స్ కాదు, ఏదైతే ఉందో ఇప్పుడు ఆడ ఉన్నటువంటి వీసీల భర్తీ కానీ, అదేవిధంగా ప్రొఫెసర్ల భర్తీ కానీ జరగకుండా దాన్ని రోజు రోజు రోజుకు ఉస్మానియా యూనివర్సిటీని విచ్ఛిన్నం చేసే ప్రక్రియ జరుగుతున్నది. ఈడ మేము చూసినట్టయితే తమిళనాడు కానీ, కేరళ కానీ, కర్ణాటక యూనివర్సిటీలల్లో ఎంతో గొప్పగా చదువు చెప్పి అధ్యయనం కానీ రీసెర్చ్ స్కాలర్స్ కానీ జరుగుతున్నాయి. మళ్ళీ అదే ఉస్మానియా తల్లి పునర్జీవం పోసుకోవాలి. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో రాజకీయాలు ఏదైతే ఉందో రాజకీయ పార్టీల ప్రమేయం లేకుండా విద్యార్థులను చదువు వైపు మళ్ళించి మేధావులుగా తయారు చేయాలి. ఒకప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఎంతో గొప్పది. ఈరోజు కొన్ని కొన్ని యూనివర్సిటీలు చూసినట్లయితే అనిపిస్తుంది. మళ్ళీ కూడా ఇక్కడ ఉన్న ఇప్పుడు ఇప్పుడు చూసినా కూడా చదువుకుంటున్నారు. ఇంకా ఇంకా కూడా సమ్మర్ వెకేషన్స్లో పిల్లలు రూమ్లలో కూర్చొని చదువుతున్నారు. వాళ్ళంతా కూడా రీసెర్చ్ స్కాలర్స్ అని తెలిసింది. మొన్ననేమో మన ఉస్మానియా యూనివర్సిటీ బంద్ చేసి తాళాలు వేసి దానికి వాటర్ లేదు, నీళ్ళు లేదు, సమ్మర్ సెలవులు అని చెప్పేసి ఇట్లా ఇబ్బంది విద్యార్థులను బయటికి పంపిస్తారు. మళ్ళీ ఒకసారి ఈ రాజకీయ పార్టీలు ఆలోచించాలి. ఉస్మానియా యూనివర్సిటీ కూడా ఇదే రకంగా మళ్ళీ చదువుకు ప్రాధాన్యతనిచ్చి బాగా చదువుకొని తమిళనాడు, మదురై, కామరాజన్ యూనివర్సిటీలకు కావాలని కోరుకుంటున్నాం. వీళ్ళందరూ కూడా మీరందరూ కూడా ఆల్ the best students.